అనగనగా రామాపురం అనే ఒక ఊరి ఉంది. ఆ ఊరిలో ఒక తెలివైన బుజ్జిమేక ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటు ఇటు గెంతుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని ఈ పరిణామానికి మేకపిల్ల గజగజ వణికిపోయింది. కానీ తెలివైంది కనుక వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. పైకి గంభీరంగా నటిస్తూ, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఓ నాలుగు నిజాలు చెబుతాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఈ ఒక్కసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అంది. ఏంటి, పెద్ద పులినైన నాకు మేకపిల్లవైన నీకు సంబంధించిన నిజాలా? ఏంటో చెప్పు చూద్దాం అంది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీ తోటి పెద్ద పులులతో ఇవాళ నేను ఒక మేకను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అస్సలు నమ్మవు, నిజమేనా అంది. అవును నిజమే అంది పెద్ద పులి. మరి నేను నా తోటి మేకల దగ్గరకు వెళ్ళి ఈరోజు నేను ఒక పెద్ద పులికి చిక్కాను, కానీ అది ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబితే అవి అస్సలు నమ్మవు కదా అంది మేకపిల్ల. అవును అని తలాడించింది పెద్ద పులి. నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలి అంటే నువ్వు నన్ను ఇప్పుడు వదిలివేయాలి కదా అంది బుజ్జి మేక. అవును అంది పెద్ద పులి. మరి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోనా అంది మేకపిల్ల. వెళ్దువు గాని ఆ నాలుగో నిజం ఏంటో కూడా చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు కదా, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను కబుర్లు చెబుతున్నా, నన్ను చంపకుండా చక్కగా వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వొచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న మేకపిల్ల ధైర్యానికి ముచ్చటేసింది. నిన్ను చంపనులే, ఇక పో అంది పెద్ద పులి. అమ్మయ్య, గండం గడిచిందని మనసులో అనుకుంటూ బుజ్జి మేక అక్కడి నుంచి పరుగు పరుగును వెళ్ళిపోయి మందలో కలిసిపోయింది. ఆ తరువాత అది ఇంకెప్పుడూ మంద నుండి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు.
Thank you పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.